హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఏంటి గడ్డపార పట్టుకొని రెడీగా ఉన్నాడు, ఏంటి మట్టి పని చేస్తున్నా అనుకుంటున్నారా? కాదండి బాబు, ఇంటి ముందు ఒకటి ద్రాక్ష చెట్టు ఎప్పుడో వేశారు. ఆ మొక్క అట్లనే పిడుచుకుపోయి అది ఎదగట్లేదు. ఏం చేయాలో అర్థం కాక ఇంటి వెనక మంచి ప్లేస్ చూసి మంచి ప్లేస్లో వేద్దామని చెప్పేసి గొయ్యి తీస్తున్నాను. దానికి మా శ్రీనాథ్ సపోర్ట్ చేస్తున్నాడు. నేనేమో గొయ్యి తోవడం, వాడేమో గొయ్యిలో ఉన్న మట్టి తీయటం. దానికి సపోర్ట్ చేయడానికి మా శ్రీనాథ్ రెడీ అయ్యి వస్తున్నాడు. ఆ మొక్క ఇక్కడ వేస్తే కొంచెం ఎండ తగిలి మంచి ప్లేస్లో పెద్దగా అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో ఇద్దరం కలిసి ప్లాన్ చేసి ఇక్కడ చేస్తున్నాము. ఇది ఇక్కడ డబ్బింగ్ కూడా ఏం చెప్పలేదు ఇక్కడ నుంచి, ఎందుకంటే ఇక ఫన్నీగా ఉంటుంది, టక్క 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 అయిపోతూ ఉంటుంది వర్క్. ఎలా ప్లాన్ చేస్తున్నాం అనేది ఒకసారి చూడండి. ఇదిగోండి ఫైనల్గా అయితే మొక్క వేసేసాము, నీళ్ళు కూడా పోసేసాము, పైన మట్టి కూడా వేసాము. ఇక చూడండి మొక్క అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది. ఓకే, బతికిద్దనే నమ్మకం అయితే ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో. ఎప్పటి నుంచి అనుకుంటున్నా ద్రాక్ష మొక్క ఒకటి కనిపిస్తే వేద్దామని చెప్పేసి దొరకలేదు. ఫైనల్గా దొరికింది, ఇంటి దగ్గరే ఉంది, వేసేసాం.
మళ్ళీ నెక్స్ట్ వీడియో కాయలు కాసినప్పుడు వీడియో పెడతాం. సబ్స్క్రైబ్ కాయలు పంచుతాం.
సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కాయలు పంచుతాం.